Dripping like gold, you got me so wild. Dripping like gold, I'm a queen, I'm a queen, I'm a queen. Dripping like gold, you got me so wild. I'm out of control. I'm a queen, I'm a queen, I'm a queen. Dripping like gold, you got me so wild. I'm a queen, I'm a queen, I'm a queen.
ఇది వినాయక చవితికి మేము ఏ ఏ పూజా సామాన్లు తీసుకున్నా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి వినాయకుని, మట్టి వినాయకుని తీసుకున్నాము, పాలవెల్లి, ఇంకా వచ్చేసి పూజా సామాన్లన్నీ తీసుకున్నాము, గొడుగు. ఇంకా ప్రతి ఇయర్కి కూడా ఈ పూజా సామాన్లు రేట్ అయితే పెరిగిపోతుంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఆ గొడుగు 20 రూపీస్ ఉండేది, ఈ ఇయర్ వచ్చేసి 40 రూపీస్ అయిపోయింది. ఈ మామిడికాయలు ఉన్నాయి కదా, మా లైన్లో ఒకరికి మామిడి చెట్టు ఉంది. మొత్తం వీధిలో వాళ్ళందరికీ కూడా అలా రెండేసి కాయలు చొప్పున పంచారు. అలా కొమ్మ గుత్తుగా కట్ చేసి పంచారు. ఈ వినాయక చవితికి ఎక్కువగా పూజా సామాన్లు ఏమీ అవసరం లేదు, మనకున్నంతలో చేసుకోవచ్చు. అలానే ఈ పూజా సామాన్లు కూడా ఈ పళ్ళు అవి ఉంటాయి కదా, మారేడుకాయలు, వెల్లంకాయలు అవన్నీ తక్కువ ధరలోనే ఉంటాయి కదా, అందుకే పూజ ఈ పళ్ళన్నీ కూడా మేము 150 రూపీస్కి అయితే తీసుకున్నాము. ఇంకా అరటి పళ్ళు, ఫ్లవర్స్, ఇంకా ఫ్లవర్స్ వచ్చేసి చామంతి పువ్వులు కొన్ని తీసుకున్నాము. మాకు గన్నేరు చెట్టు ఉంది, అందుకని ఆ గన్నేరు పువ్వులు ఏరేసి వినాయకుడికి అలంకరించవచ్చని. ఇంకా లాస్ట్ వచ్చేసి పత్తిర్లు, పత్తిర్లు కూడా అన్నీ వాళ్ళే ఇచ్చేసారు 20 రూపీస్కి.
ఫస్ట్ వచ్చేసి నేను పాలవెల్లికి అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగే దీపారాధన అయితే చేస్తాను. మళ్ళీ మా ఆయనకి ఇంకా అటువైపు పూజ దగ్గరికి వెళ్ళడం అవ్వదు, అందుకని ముందు మార్నింగే దీపారాధన చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి మా ఆయన వచ్చేసి ఆ చిన్న పందిర్లాగా ఎప్పుడు ఎలక్ట్రికల్ పైప్స్తో పెట్టేసి దాన్ని చిన్న పందిర్లా అయితే వేసి పాలవెల్లి కట్టి ఫ్రూట్స్ అయితే కడుతున్నారు. ఇంకా నేను ముందు వచ్చేసి పసుపు వినాయకుడిని అయితే పెట్టాలి కదా, ముందుగా పసుపు వినాయకుడిని అయితే ప్రతిష్ఠిస్తున్నాను. తమలపాకులు వేసాను. తమలపాకులు వేసి తమలపాకు మీద కొంచెం బియ్యం వేసి అప్పుడు పసుపు వినాయకుడిని అయితే పెట్టాను. పెట్టేసి చిన్న బెల్లం ముక్క అయితే నివేదించాను. పూజ ఎప్పుడు కూడా బేగా చేసేసుకోవాలని అనుకుంటాను కానీ అన్ని పనులు అయ్యేసరికి అయితే మాత్రం ఎప్పుడు 10:30 అయిపోద్ది. అలానే మట్టి బొమ్మ, మేము ఎప్పుడు మట్టి బొమ్మ ప్రిఫర్ చేస్తాము. ఈ ఇయర్ బొమ్మ కూడా చిన్నది, పెద్ద బొమ్మ తీసుకోలేదు, చిన్న బొమ్మ అయితే తీసుకున్నాము. ఇంకా బొమ్మను పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ ఇంకా పువ్వులు అవి వేయాలి కదా, పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా నేను వచ్చేసి నేను వండిన వంటకాలు అవన్నీ కూడా నాకు దగ్గరలోనే పెట్టేసుకున్నాను. మళ్ళీ అస్తమానం లేవడం ఎందుకని చెప్పి ప్రసాదాలు అవి కూడా నేను దగ్గరలోనే పెట్టేసుకున్నాను. ఇంకా వినాయకుడికి అయితే ఉండ్రాలతో దండ కుడదాం అనుకున్నాను, కానీ కొంచెం పెద్ద సైజ్ అయిపోయి ఉండ్రాలు, వినాయక బొమ్మ చిన్నది ఉండ్రాలు పెద్ద అయిపోతాయి అని చెప్పి మళ్ళీ చామంతి పువ్వుల దండ అయితే కుట్టాను. ఇంకా బుక్లో ఉన్న విధంగా మొత్తం అన్నీ కూడా చదువుకొని, అష్టోత్తరాలు చదువుకొని, ఇంకా నైవేద్యాలు అవి కూడా నివేదించిన తర్వాత బుక్ అయితే చదువుకున్న బుక్ చదువుకొని మొత్తం ఇంట్లో వాళ్ళందరూ కూడా పూజాక్షంతలు అయితే వేసుకున్నాము.
సుపనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురాదిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః.
ఇక్కడ మా ఇంట్లో పూజ అంతా అయిపోయి హారతి అది తీసుకున్న తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ బుక్ కథ చదవడానికి అయితే వెళ్ళాను. లాస్ట్ ఇయర్ అయితే సేమ్ ఈ వినాయక చవితి రోజే మా అత్తయ్య బైక్ మీద నుంచి పడిపోయింది, నడుంకి ఆపరేషన్ అయితే అయ్యింది. ఈ ఇయర్ ఇంకా అదొక సెంటిమెంట్ లాగా మాకైతే పూజ చెయ్యాలా వద్దా, ఇలా జరిగింది, చెయ్యొచ్చా చేయకూడదా, చేయొచ్చా చేయకూడదా అనుకొని పూజ అయితే చేసాము. కానీ బాగానే అయ్యింది, పూజ అంతా బాగానే అయ్యింది. ఇంకా నిమజ్జనం కూడా బాగానే జరిగింది. మేము మార్నింగ్ ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం చేసి కదిపేసి మా చేతులతో మేమే నిమజ్జనం అయితే చేసేస్తాము.
దివ్యభక్తి సహస్రైస్య కర్పూర సకలైः సహ నీరాజనం మాయా దత్తం గృహణ వరదోభవ. నీరాజనం సమర్పయామి. కర్పూర హారతి సమర్పయామి. బోలో గణేష్ మహారాజ్ కి
మాకు దగ్గరలో మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్ కాకుండా ఇంకా ఇక్కడ చిన్న చిన్న చెరువులు లాంటివి చాలా ఉన్నాయి. అందుకే ఎక్కడ వీలైతే అక్కడైతే నిమజ్జనం అయితే చేసేస్తాము. మా చేతులతోనే దేవుని ప్రతిష్ఠించాం కాబట్టి ఎప్పుడు మేము కూడా ఆ రోజు ఈవినింగే నిమజ్జనం చేసేస్తాము. ఇంకా అక్కడ బుక్ అంతా చదివేసిన తర్వాత లాస్ట్లోని మళ్ళీ వచ్చి మా వినాయకుడిని అలా క్లియర్గా దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీశాను. ఒక క్లోజ్ లుక్ వేయండి, నేను ఏమేమి నైవేద్యాలు అవి పెట్టానో మీరు చూడండి. ఆ తర్వాత వచ్చేసి లాస్ట్లోని మా పాపతోనైతే కొన్ని శుక్లాంబరధరం ఉంటాయి కదా, కొన్ని శ్లోకాలు అయితే చదివించి తన చేత కూడా అక్షింతలు వేయించాను.